అనన్య డ్రింక్ చేసి ఇంటికి రావటంతో కాంచన, శరణ్య టెన్షన్ పడుతూ విశ్వనాథం గీతలు చూడకుండా అనన్యను బెడ్రూమ్లోకి తీసుకెళ్తారు. ఇక అప్పుడే విశ్వనాథం స్నానం చేసొచ్చి గీత అన్నం పెట్టు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆ మాట విని శరణ్య, కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తారు. ఏంటి అలా ఉన్నారు, అనన్య వచ్చిందా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వచ్చింది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఒకసారి అనన్య దగ్గరకు వెళ్ళొస్తాను అని విశ్వనాథం వెళ్తూ ఉంటే ఇప్పుడు వద్దులే తర్వాత వెళ్దు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. బ్యూటీ పార్లర్కు వెళ్ళింది కదా, నొక్కిన చోట నొక్కకుండా తొక్కి నార తీశారంట, బాగా అలసిపోయినట్టుంది, కాసేపు పడుకుంటా అంది అని చెప్పి కాంచన, శరణ్య ఇద్దరు కలిసి విశ్వనాథానికి చెప్తూ ఉంటారు. ఇప్పుడు పడుకోవటం ఏంటి అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. అలసిపోయిందంట నాన్న, కాసేపు రెస్ట్ తీసుకుంటాంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి అన్నము అని గీత అడుగుతూ ఉంటుంది. మీరు తినండి అమ్మి, నేను ఈ అమ్మి అలాగే అనన్య ముగ్గురం కలిసి తింటాంలే అని కాంచన చెప్తూ ఉంటుంది. సరే గీత నాకు వడ్డించు అని చెప్పి విశ్వనాథం భోజనానికి కూర్చుంటాడు. అనన్య పెళ్లి చూపులని అత్తయ్య గారికి ఫోన్ చేస్తా అన్నావు, చేశావా గీత అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. చేశానండి, బయలుదేరే ఉంటుంది అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. అనన్యను చూడటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారని చెప్పి శరణ్య ఇంటి ముందు నీళ్లు చల్లి ముగ్గులు పెట్టి రంగులు వేస్తూ ఉంటుంది. అప్పుడే దర్శన్ అనన్య కోసమని చీర తీసుకొని శరణ్య ఇంటికి వస్తాడు. శరణ్య ముగ్గు వేస్తూ బైక్ ఆగటంతో అటువైపు చూస్తుంది. ఎదురుగా దర్శన్ ఉంటాడు. దర్శన్ని చూసి శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. అనన్యకు పెళ్లి చూపులని చెప్పి అమ్మ చీర పంపించింది. ఆ చీర ఏదో డ్రైవర్కి ఇచ్చి పంపించొచ్చు కదా, నాకిచ్చి పంపించడం ఎందుకు, ఆవిడ మాటేమో నేను కాదని లేవను అని దర్శన్ మనసులో అనుకొని ఎదురుగా ఉన్న శరణ్య దగ్గరకు వెళ్తూ ఉంటే ఎదురుగా ముగ్గులు కనిపిస్తూ ఉంటాయి. ముగ్గులు తొక్కకుండా జంప్ చేస్తూ రన్ చేస్తూ అలా మెల్లగా శరణ్య దగ్గరకు వస్తూ ఉంటే ఒక దగ్గర కాలు జారి సడన్గా దర్శన్ శరణ్య మీద పడతాడు. ఇక దాంతో శరణ్య దర్శన్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది. ఇక దర్శన్ షాక్లో ఉంటాడు. నేను కావాలని పడలేదండి అని దర్శన్ కాసేపు అయిన తర్వాత చెప్తూ ఉంటాడు. నాకు తెలుసండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. నిజమండి, నేను కావాలని పడలేదు, మీరు ముగ్గులు వేయటం కోసం నీళ్లు చల్లారు కదా, ఆ నీళ్ల మీద కాలు వేసి జారి పడ్డానండి అని దర్శన్ చెప్తూ ఉంటే నాకు అర్థమైందండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీ ఇంటెన్షన్ వేరేలా ఉంది, మీరేమో సరే అంటున్నారు అని దర్శన్ అంటూ ఉంటారు. నా ఇంటెన్షన్ మీకు అర్థమైంది, మీ ఇంటెన్షన్ నాకు అర్థమైంది అని శరణ్య దర్శన్తో చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయి నమ్మట్లేదే అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదిగోండి అని దర్శన్ తన చేతిలో ఉన్న కవర్ని శరణ్యకు ఇస్తూ ఉంటాడు. ఏంటది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అనన్య పెళ్లి చూపులు కదా, అమ్మ చేరిచ్చిరమంది అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఇక ఇందాకలా శరణ్య మీద దర్శన్ పడ్డప్పుడు శరణ్య దర్శన్కి ముద్దు పెట్టేస్తుంది కదా, అప్పుడు శరణ్య లిప్స్టిక్ దర్శన్ బుగ్గపై అంటుతుంది. ఇక దర్శన్ తీసుకొచ్చిన చీరను శరణ్య తీసుకుంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటే అలాగే వెళ్తారా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అమ్మ వెంటనే రమ్మంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అత్తయ్యకు ఇలా కనిపిస్తే బాగుండదు అని శరణ్య దర్శన్ బుగ్గపై అంటిన లిప్స్టిక్ని తుడుస్తూ ఉంటుంది. Thanks అని దర్శన్ చెప్తూ ఉంటాడు. మీరు thanks ఎందుకు చెప్పారో నాకు అర్థమైందిలే అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ నేను చెప్పేది విను అంటూ ఉంటే శరణ్య సిగ్గుతో చీర తీసుకొని ఇంట్లోకి పరిగెత్తుతూ ఉంటుంది. ఇక దర్శన్ మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య సిగ్గుపడుతూ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఎదురుగా కాంచన వస్తుంది. కాంచనకు శరణ్య డాష్ ఇస్తుంది. ఏందమ్మి అంత కంగారుగా పరిగెత్తుకుంటూ సిగ్గుపడుతూ వస్తున్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. అవును, ఆ చేతిలో కవరేంటి అని కాంచన అడుగుతూ ఉంటుంది. అనన్యక్క పెళ్లి చూపులు కదా, ఆనంద భైరవి అత్తయ్య చీర పంపించింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. చీర చీర ఎవరు తీసుకొచ్చారమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఆయనే తీసుకొచ్చారు అని శరణ్య సిగ్గుపడుతూ ఉంటుంది. సరేలేమ్మి, ఎక్కువ సిగ్గుపడకు, ఆ చీర నలిగిపోతుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మరోవైపు విశ్వనాథం ఇంటికి గీత వాళ్ళ అమ్మ ఆటో దిగుతూ ఉంటుంది. శరణ్య వేసిన ముగ్గులను చూసి చాలా సంతోషంగా ఇంట్లోకి వస్తుంది. అమ్మాయి గీత అని పిలవటంతో అమ్మ వచ్చేసావా అని చెప్పి గీత పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తుంది. అత్తయ్య గారు బాగున్నారా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. బాగున్నాను అల్లుడు గారు అని చెప్పి గీత వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ వచ్చేసావా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. బంగారు తల్లి అని చెప్పి సరే నేను గీత వాళ్ళమ్మ దగ్గరకు తీసుకుంటుంది. ఏం పిన్ని బాగున్నావా అని కాంచన గీత వాళ్ళమ్మను అడుగుతూ ఉంటే నువ్వేంటిక్కడా అని అడుగుతూ ఉంటుంది. అదేంటి పిన్ని అలా అడిగావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. నీ గురించి తెలుసు కాబట్టే మా అమ్మ అలా అడిగింది అని గీత మనసులో అనుకుంటూ ఉంటుంది. అదేం లేదు, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతున్నా అని గీత వాళ్ళమ్మ చెప్పడంతో నేను వచ్చి ఇరవై రోజులు అవుతుందిలే, ఒక పని మీద వస్తే ఇక్కడ మరొకటి జరుగుతుంది అని కాంచన చెప్తూ ఉంటుంది. అవును, నీ చేతిలో కవర్ ఏంటమ్మా అని బామ్మగారు సరే నేను అడుగుతూ ఉంటుంది. చీరమ్మమ్మ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీకా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటే నాకు కాదు, అనన్యక్క కోసం ఆనంద భైరవి అత్తయ్య పంపించింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవ ఆవిడెవరు అని బామ్మగారు అడుగుతూ ఉంటే శరణ్య వాళ్ళ అత్తగారు, ఇప్పుడు అనన్యకు కూడా పెళ్లి సంబంధం ఆవిడే తీసుకొచ్చింది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అవును, పెళ్లి కూతురు ఎక్కడా అని చెప్పి బామ్మగారు అడుగుతూ ఉంటే రూమ్లో ఉందమ్మమ్మ అని చెప్పి శరణ్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మి ఏంది ఇంకా చూస్తున్నావు, పద మనం అనన్యను ముస్తాబు చేసి చీర కట్టి తీసుకొని వద్దాం అని కాంచన శరణ్యకు చెప్తూ ఉంటుంది. తొందరగా కానివ్వండి, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, అమ్మా మనం లోపలికి వెళ్దారా అని గీత వాళ్ళ అమ్మని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక కాంచన శరణ్య ఇద్దరు కలిసి అనన్య రూమ్లోకి వస్తారు. అనన్య పడుకొని ఉంటుంది. ఇదేంటమ్మి ఈ అమ్మి ఇంకా లేవలేదు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. పద పెద్దమ్మ అక్కను లేపుదాము అని శరణ్య అనన్య దగ్గరకు వెళ్ళి అక్క లేక్క టైం అవుతుంది, పెళ్లి వాళ్ళు కూడా వచ్చే టైం అయింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అనన్య లేవకపోవడంతో శరణ్య ముక్కు మూసుకుంటుంది. ఏంటమ్మి అలా ముక్కు మూసుకుంటున్నావు, ఇంకా అది పళ్ళు తోమలేదు కదా అని కాంచన అంటూ ఉంటుంది.
ఆ వాసన కాదు పెద్దమ్మ, రాత్రి తాగింది కదా ఆ కంపు కొడుతుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏది ఇటు జరుగమ్మి అని చెప్పి కాంచన అనన్య దగ్గరకు వెళ్ళగానే పిచ్చి వాసన వస్తూ ఉంటుంది. అసలు ఈ పాడు మందు ఎలా తాగుతారో ఏంటో అని చెప్పి కాంచన శరణ్యతో చెప్తూ ఉంటుంది. ఏదైనా జ్వరం వచ్చినప్పుడు అమ్మ మందు తాగమంటే అబ్బో చేదుగుంది అంటుంది. ఇలాంటి పాడువన్నీ తాగటానికి చేదుగా లేవేమో అని శరణ్య కాంచనతో చెప్తూ ఉంటుంది. అక్క త్వరగా లేక పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది అని చెప్పి శరణ్య అంటూ ఉంటే మళ్ళీ పెళ్లి చూపులేంటే నీకు ఆల్రెడీ పెళ్లి ముహూర్తాలు పెట్టడం కూడా అయిపోయింది కదా అని అనన్య సరే నేను అంటూ ఉంటుంది. పెళ్లి నాకు కాదే నీకు, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకొక రెండు రోజులాగి వాళ్ళని రమ్మని రాదండి, నాకు నిద్ర మత్తు వదలట్లేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. అంత మంచి సంబంధం మనల్ని వెతుక్కుంటూ వస్తుంటే రెండు రోజులాగి రమ్మనాలా, అరవకుండా లే అమ్మి అని కాంచన అనన్యను లేపుతూ ఉంటుంది. నన్ను పడుకోనివ్వండి, నాకు నిద్ర మత్తుగా ఉంది అని అనన్య అంటూ ఉంటుంది. పెద్దమ్మ ఇద్దరం ఇక్కడే ఉన్నామనుకో, సడన్గా అమ్మ వచ్చిందనుకో అందరం దొరికిపోతాము, నువ్వు హాల్లోకి వెళ్ళు, అక్కను నేను లేపి తీసుకొస్తాను అని శరణ్య చెప్పడంతో సరే అమ్మి అని చెప్పి కాంచన చెప్తుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి పెళ్లి వాళ్ళని తీసుకుని విశ్వనాథం ఇంటికి వస్తుంది. శరణ్య వేసిన ముగ్గులు చూసి పెళ్లి వాళ్ళు అక్కడే ఆగిపోతారు. ఏంటండి ఇక్కడే ఆగిపోయారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ముగ్గులు చాలా అందంగా ఉన్నాయండి, మీరు చెప్పింది నిజమేనండి, ఈ ఇంట్లో ముగ్గులు ఇంత మంచిగా వేస్తున్నారంటే ఈ ఇంటి అమ్మాయిల గురించి మీరు చెప్పింది నిజమే అయి ఉంటుంది అని పెళ్లి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడే కారు వచ్చి ఆగటం గీత వాళ్ళ అమ్మ చూసి అమ్మి ఏదో కారు వచ్చి ఇంటి ముందు ఆగింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. పదమ్మ చూద్దాం అని చెప్పి గీత విశ్వనాథం బయటికి వస్తారు. ఆనంద భైరవి వాళ్ళు గీత విశ్వనాథాన్ని చూసి నమస్కారం అన్నయ్య, వీళ్లే పెళ్లి వాళ్ళు అనన్యను చూడటానికి వచ్చారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి, లోపలికి రండి అని చెప్పి విశ్వనాథం గీత ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. పెళ్లి వాళ్ళు లోపలికి వస్తారు. ఈవిడ మా అమ్మండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మీ ఇంటిని చూస్తుంటే తెలుగుదనం ఉట్టి పడుతుందండి, చాలా బాగుంది మీ ఇల్లు అని చెప్పి పెళ్లి వాళ్ళు విశ్వనాథం గీతకి చెప్తూ ఉంటారు. రండి ఇలా కూర్చోండి మాట్లాడుకుందాం అని చెప్పి విశ్వనాథం పెళ్లి వాళ్ళకు చెప్తూ ఉంటే బయట చాలా చల్లగా ఉంది, బయట కూర్చొని మాట్లాడుకుందాం అని పెళ్లి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే అండి అని చెప్పి గీత విశ్వనాథం చెప్తూ ఉంటారు. ఇక పెళ్లి వాళ్ళు గీతా విశ్వనాథం అందరూ కలిసి గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కాంచన టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చారు, ఈ అమ్మి ఏమో ఇంకా నిద్ర మంచం మీదే ఉంది, దగ్గరకు పోతే మందు కంపు కొడుతుంది ఎలా అని చెప్పి కాంచన పరిగెత్తుకుంటూ అనన్య రూమ్లోకి వెళ్తుంది. ఏందమ్మి ఈ అమ్మి ఇంకా లేవలేదా అని చెప్పి సరే నేను అడుగుతూ ఉంటుంది. నిన్ను అక్కడే ఉండమన్నాను కదా పెద్దమ్మ, లోపలికి ఎందుకు వచ్చావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. పెళ్లి వాళ్ళు వచ్చారు కూడా ఆల్రెడీ అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. దీనికి ఇలా నీళ్లు చిలకరిస్తే లేవదు, కానీ బాటిలు దీనిపైన గుమ్మరించాల్సిందే అని శరణ్య చెప్తూ ఉంటే ఆ పని చెయ్యమ్మి, నేను బయట కాపలా కాస్తా అని కాంచన బయటికి వెళ్తుంది.
ఇక శరణ్య తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ నీళ్లు అనన్య మొహం మీద చిమ్ముతుంది. ఏంటి ఇలా చేస్తున్నావు అని అనన్య లేస్తుంది. పెళ్లి వాళ్ళు వచ్చారని చెప్తున్నాం కదా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరోవైపు ఆనంద భైరవి పెళ్లి కొడుకు వాళ్ళ గురించి విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. అన్నయ్య, ఈయన విఠల్ గారు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, మనలాగానే తెలుగు సాంప్రదాయాలకు విలువిస్తారు. ఈ అబ్బాయే పెళ్లి కొడుకు, వాళ్ళమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లెలు అని ఆనంద భైరవి విశ్వనాథానికి పరిచయం చేస్తూ ఉంటుంది. మా వ్యాపార వ్యవహారాలన్నీ మా అబ్బాయే చూసుకుంటాడండి అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి చెప్తూ ఉంటాడు. అబ్బాయి లక్షణంగా ఉన్నాడు, పేరేంటో అని గీత వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. దినేష్ అండి అని చెప్పి పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. మీ గురించి ఆనంద భైరవి గారు చెప్పారంటే మీ కుటుంబం ఏంటో తెలుసుకొని మీ అమ్మాయిని చూడటానికి వచ్చామండి అని పెళ్లి వాళ్ళు చెప్తూ ఉంటారు. అమ్మాయిని పిలిస్తే చూస్తామండి అని పెళ్లి కొడుకు తల్లి చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను అని గీత చెప్తూ ఉంటే, నువ్వెందుకమ్మా, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు పెళ్లి వాళ్ళతో మాట్లాడు అని చెప్పి గీత వాళ్ళమ్మ అనన్యని తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇక పెళ్లి వాళ్ళు విశ్వనాథం వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు గీత వాళ్ళమ్మ లోపలికి వెళ్ళి అమ్మాయి ఎక్కడే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లోపలుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మరి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని గీత వాళ్ళమ్మ అడుగుతూ ఉంటే కాపలా కాస్తున్నా అని కాంచన చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.